పాఠశాలల పునః ప్రారంభానికి ముందే ప్రభుత్వ పాఠశాలలో అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా చేపట్టిన కనీస మౌలిక వసతుల కల్పన పనులు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలిపారు. శుక్రవారం రాత్రి హైదరాబాద్ నుండి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో కలిసి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలచే అభివృద్ధి పనులు, ధరణి దరఖాస్తులు, ధాన్యం కొనుగోళ్లు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించి సమీక్షించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి ఈ వీడియో సమావేశంలో పాల్గొన్నారు. వీడియో కాన్ఫరెన్స్లో సీఎస్ శాంతికుమారి మాట్లాడుతూ లోకసభ ఎన్నికల పోలింగ్ విజయవంతంగా నిర్వహించడంలో కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులు, ప్రభుత్వ సిబ్బంది పోషించిన పాత్రను అభినందించారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లు మంచి పురోగతి సాధించారని, దాదాపు ప్రతి ప్రభుత్వ పాఠశాలకు అమ్మ ఆదర్శ కమిటీ ఏర్పాటు చేసి కనీస మౌలిక వసతుల కల్పన పనులు గ్రౌండింగ్ చేయడం జరిగిందని సీఎస్ తెలిపారు. అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలలు చేపట్టిన కనీస మౌలిక వసతుల కల్పన అభివృద్ధి పనులు సకాలంలో పూర్తి చేయాలని, పాఠశాలల పునః ప్రారంభించే ముందే ఇరవై రోజుల గడువు మాత్రమే ఉందని, ఆలోగా మంజూరు చేసిన అభివృద్ధి పనులను తప్పనిసరిగా పూర్తి చేసి పాఠశాల ప్రారంభించేందుకు సన్నద్ధం కావాలని సీఎస్ కలెక్టర్లను ఆదేశించారు. ప్రభుత్వ పాఠశాలలో బాలికల విద్యార్థుల సంఖ్య ప్రకారం తప్పనిసరిగా ప్రత్యేకంగా టాయిలెట్లు ఉండాలని, వీటిని అత్యంత ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాలని సీఎస్ ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కేంద్రాల పెయింటింగ్ వేయాలని, ప్రభుత్వ పాఠశాలకు అవసరమైన చోట పెయింటింగ్ పనులు సైతం చేపట్టాలన్నారు. మంజూరు చేసి ఇప్పటి వరకు గ్రౌండ్ కాని పనులు త్వరితగతిన గ్రౌండ్ చేయాలని సీఎస్ సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు స్కూల్ యూనిఫామ్లు జిల్లాలకు చేరుతున్నాయని, ఇప్పటి వరకు పదిహేడు జిల్లాలకు బట్టలు చేరాయని, మరో మూడు రోజుల్లో మిగిలిన జిల్లాలకు యూనిఫామ్ బట్టలు చేరుతాయని సీఎస్ తెలిపారు. జిల్లాలో కుట్టు మిషన్ల అనుభవం కలిగిన వారికి గుర్తించిన స్వశక్తి మహిళా సంఘాలకు స్కూల్ యూనిఫామ్లో కుట్టే ఆర్డర్ అందించాలని సీఎస్ కలెక్టర్లకు సూచించారు. పాఠశాలలు పునః ప్రారంభానికి ముందే విద్యార్థులందరికీ తప్పనిసరిగా యూనిఫామ్లు సన్నద్ధమయ్యే రెగ్యులర్ మానిటరింగ్ చేయాలని సీఎస్ సూచించారు. ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కారం లక్ష్యంగా మార్చి పదిహేను నుంచి ప్రత్యేక డ్రైవ్ చేపట్టి లక్ష పదిహేను వేల దరఖాస్తులు పరిశీలి పరిష్కరించామని, లోకసభ ఎన్నికల పోలింగ్ ముగిసినందునే మరోసారి ధరణి దరఖాస్తుల ప్రత్యేక డ్రైవ్ పునః ప్రారంభించాలని, మే చివరి నాటికి ధరణి పెండింగ్ దరఖాస్తులను పూర్తి స్థాయిలో పరిష్కరించాలని.
ధరణి దరఖాస్తుల పరిష్కారంపై జిల్లా కలెక్టర్లు రెగ్యులర్గా తహసీల్దార్లతో సమావేశం నిర్వహించి గ్రామాల వారీగా పెండింగ్ సమస్యలను పరిశీలించి సత్వర పరిష్కారానికి కృషి చేయాలన్నారు. పెండింగ్ దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించేందుకు అవసరమైన మార్పులు ధరణి మాడ్యూల్స్లో చేయడం జరిగిందని సీఎస్ తెలిపారు. ప్రజావాణి దరఖాస్తులు అధికంగా రెవెన్యూ ధరణి సంబంధిత సమస్యలు అధికంగా వస్తున్నాయని వీటిని ప్రత్యేక శ్రద్ధతో పరిష్కరించాలన్నారు. డిసెంబర్ ఎనిమిదిన ప్రజావాణి కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో ప్రారంభించామని, ఎన్నికల నేపథ్యంలో జూన్ ఏడు వరకు ప్రజావాణి కార్యక్రమం నిలిపివేశామన్నారు. ప్రజావాణి కార్యక్రమం పునః ప్రారంభానికి ముందే పెండింగ్ ప్రజావాణి దరఖాస్తులు పూర్తి స్థాయిలో పరిష్కరించాలని సీఎస్ తెలిపారు. లోకసభ ఎన్నికల పోలింగ్ ఉన్నప్పటికీ రికార్డు స్థాయిలో ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని, మరో పదిహేను లక్షల మెట్రిక్ టన్నుల మేర కొనుగోలు చేయాల్సి ఉంటుందని, వీటిని సత్వరమే కొనుగోలు చేయాలన్నారు. ఐదు రోజుల పాటు అకాల వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున కొనుగోలు కేంద్రాల వద్ద అప్రమత్తంగా ఉండాలని సీఎస్ సూచించారు. రైతులకు ఎట్టి పరిస్థితుల్లో నష్టం కలగకుండా చర్యలు తీసుకోవాలని, ధాన్యం కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో ప్రారంభించామని, చివరి దశలో పెండింగ్ ధాన్యం కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. ధాన్యం కొనుగోలు పురోగతి అంశాలపై ఎప్పటికప్పుడు ప్రచారం చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని వేలం వేశామని, వీటిని త్వరితగతిన కొనుగోలుదారులకు అప్పగించాలన్నారు. గోడౌన్ల నుంచి త్వరితగతిన ధాన్యం తరలింపు పూర్తి కావాలని సీఎస్ సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ పాఠశాలలో పెండింగ్ పనులు పూర్తి చేయాలని, పాఠశాల ప్రారంభం ముందే విద్యార్థుల అసౌకర్యం లేకుండా చూడాలన్నారు. ధాన్యాన్ని త్వరగా సేకరిస్తామన్నారు. రైతులకు అండగా ఉండాలన్నారు. జిల్లాలో సీఎంఆర్ రైస్ పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ప్రజావాణి ధరణి పెండింగ్ దరఖాస్తును త్వరితగతిన పరిష్కరించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.